నాకు నాకు మెయిన్ టార్గెట్ ఫ్యామిలీస్.
హ్మ్.
ఫ్యామిలీస్ మనసుని గెలుచుకోవాలి.
ఓకే.
ఆహ్, ఒక అబోవ్ థర్టీ ఆహ్, థర్టీ దాటిన వాళ్ళు ఇట్లా మా డ్యాడీ, మమ్మీ ఏజ్ గ్రూప్ వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మా వీడియోస్ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళే చూస్తారు.
హ్మ్. ఓ హ్మ్.
ఫ్యామిలీసే చూస్తారు. ఇప్పుడు మనం యూత్‌ని అట్రాక్ట్ చేసామనుకో, యూత్ అనేది ఎట్లుంటదంటే ఇప్పుడు ఇది కనిపించిందా మళ్ళా నెక్స్ట్ టైమ్ ఇది ఏంటి అని అడిగితే వాళ్ళకి గుర్తుండదు.
హ్మ్.
ఫ్యామిలీస్ మనసులను గెలుచుకున్నామనుకో వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఎప్పటికైనా మర్చిపోరు. వాళ్ళ వీడియో వస్తారు, వీళ్ళు వీడియోస్ వస్తారు, వీళ్ళు బాగుంటాయి అని వాళ్ళు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
అందుకే నాకు ఇన్‌స్టా ఎక్కువ వాడరు ఫ్యామిలీస్ అంతగానం వాడరు. నేనంత నేను ఎప్పుడైనా యూట్యూబ్ మీదనే బాగా టార్గెట్ చేసిన అట్లా.
సూపర్. సూపర్. సో, ఇన్‌స్టా అనేది ఏదో ఆహ్, ఆడియన్స్ సర్కిల్ ఆడియన్స్ కోసం మనకి ఉంది అనిపించుకోవడం కోసం.
ఉండని ఇప్పుడు మనకు మ మనకే ఉంది. మనం ఏదన్నా నేను ఎక్కడికైనా వెళ్తున్నా అప్డేట్స్ గాని అట్లా ఇయ్యడానికి పెట్టుకున్నా.
హ్మ్. అండ్ సూపర్.
టూల్.
అండ్ అంటే యూట్యూబ్‌లో ఒక లక్ష ఆహ్, సబ్‌స్క్రైబర్‌లు ఉంటేనే మంచిగా సంపాదిస్తారు అనే టాక్ ఉంటది.
<chuckles>
సో, ఇప్పుడు సెవెన్ లాక్స్ ఉన్నారనమాట. ఎంత సంపాదించావంటే ఏం చెప్తావు?
అంటే నేను సం నేను సంపాదించేదేం లేదు. నేను ఇప్పుడు ఏముంది చెప్ప చెప్పడానికి ఏం లేదు. బట్ ఇప్పుడు ఏంటంటే నేను ఎప్పుడైతే బెస్ట్ నేను ఇందులో సంపాదిస్తున్నా అని అనుకు సంపాదిస్తున్నా బాగా సంపాదిస్తున్నా అని ఎట్లా తెలుస్తదంటే, నేను వేరే వాళ్ళ మ్యూజిక్స్ వాడకుండా, కాపీరైట్ మ్యూజిక్స్ రావద్దు అని వేరే వాళ్ళ మ్యూజిక్స్ వాడకుండా, నా మ్యూజిక్స్ నేను ఓన్ మ్యూజిక్ చేపించుకొని ఎప్పుడైతే కంపోజ్ చేసుకొని ఆహ్, వెబ్ సీరీస్ తీస్తానో అప్పుడు బాగా సంపాదిస్తున్నా అని అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. కంపోజ్ చేసుకుంటారు. హ్మ్.
ఎందుకు <chuckles>
ఇప్పుడు ప్రెజెంట్ ఆ ఫైవ్, ఫైవ్ సెకండ్స్ అవి వాడడమేనా?
ఆ! ఆ! అంతే వాడడమే.
ఆ!
ఎందుకంటే మనము ఫైవ్ సెకండ్స్ వాడడమే. ఎందుకంటే ఇప్పుడు కనీసం నేను ఓన్‌గా ఒక కంపోజ్ చేసుకునేంత కూడా రావట్లేదు. ఏంటంటే సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు. మేము లాంగ్ వీడియోస్ చేయం కదా! షార్ట్ వీడియోసే.
హ్మ్. హ్మ్.
పేరొస్తుంది. మనీ మేము పెట్టిన దానికి చాలా తక్కువ.
హ్మ్.
ఏంటంటే మేము కెమెరాస్ గాని, ఈఎంఐస్ కట్టాలి. కెమెరా ఈఎంఐస్.
మరి రెవెన్యూ రాకుండా ఒక దాంట్లో అంటే సమ్‌టైమ్స్ చెప్పాలంటే ఇది బిజినెస్సే.
ఆ! బిజినెస్సే.
సో, ఈ బిజినెస్‌లో రెవెన్యూ రాకుండా ఇన్ని రోజులు సర్వైవ్ అవ్వాలంటే కష్టం.
కష్టమే. నేను అంటున్నా రె రెవెన్యూ రావట్లేదు అంటలేను.
మరెందుకు? హ్మ్.
ఆహ్, మనం మేమందరం కలిసి ఎళ్తే పని ఆహ్, మాకు ఖర్చులు వెనకకేసుకోకుండా ఖర్చులకి మేము చేసేదానికి ఎంతంటే మేము ఎందుకు చేస్తున్నామంటే ముందు ముందు రావచ్చేమో అని.
వస్తుంది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వన్ మిలియన్ వస్తే కొంచెం వెనకాల బ్యాకప్ చేసుకోవడానికి ఉంటదేమో అని.
ఓకే.
అంటే నేను మీకు చెప్పలేని ఫీల్ కాకండి.
సో, అంటే <coughs> లేదు లేదు.
అది ఏంటంటే ఆహ్, ఇక చెప్తే మళ్ళీ చెప్పొద్దో లేదో తెలీదు.
అర్థమైంది. హ్మ్.
ఎందుకు ఏంటంటే ఇప్పుడు చెప్పింది గొప్ప కాదు.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత రేపు రా రావచ్చు రాకపోవచ్చు. అందరు అలానే అనుకుంటారు. ఇక ఏం సంపాదిస్తారు.
సో, కరెక్ట్ కరెక్టే. కరెక్ట్. అర్థం అర్థమైంది.
<chuckles> అలా.
సో, <laughs> అండ్ నీకు టెడ్డీ బేర్ ఇష్టమా?
ఆ! ఇష్టం.
<laughs> చాలా క్యూట్‌గా పట్టుకొని కూర్చున్నా.
ఆ! ఇంకా మా
అండ్ అంటే ఇంతవరకు ప్రపోజ్ చేసుకుంటారు ఒకసారి మీరు?
<chuckles>
అది జరగకుండానే అన్నీ జరిగిపోయిందా?
<laughs>
ప్రపోజల్ లేవు డైరెక్టర్ పెళ్ళి అంటావా?
<chuckles>
ప్రపోజ్ అంటే నాకు మాకు ఇంటర్వ్యూస్ లోనే తప్ప
మొన్న
ఉమ్.
మేము రియల్ గా ఎప్పుడు చేసుకోలేదు.
రియల్గా ఎప్పుడు చేసుకోలేదా?
అంటే
సో అంటే ఆ వాళ్ళ కోసం క్యూట్ కపుల్స్ని తీసుకొస్తానని నేను చెప్పాను. మరి ఇంత క్యూట్ కపుల్తో ప్రపోజ్ చేయకపోతే అసలు సెట్ అవ్వదు. సో ఎంత ఉండాలంటే డిఫరెంట్గా ఉండాలి. నువ్వు ఇప్పుడు తనకి ప్రపోజ్ చేయాలి, ఇగో నచ్చకపోతే నో అని చెప్పు, పెళ్ళి అయిపోయింది మనకి, ఇంకేం పర్లేదు.
ఆ!
అంత డిఫరెంట్గా అయితే చేయాలి. నీకు ఏమైనా బొక్కే గట్ట ఏమైనా ఇవ్వనా? వద్దా?
వద్దు.
ఓకే. సో అటువైపు చూడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
అంత సిగ్గు.
పర్లేదు, వెయిట్ చేద్దాం.
I love you.
Love you two.
ఇది ప్రపోజా?
అంటే ఇక
ఏదో మా మాటకి చెప్పాలి కాబట్టి లవ్ you two అంటాను. అంటే కొ- ఒక ఫీల్ ఎలా అంటే కొంతమంది అంటారు కదా, నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు అలా అలా అంటారు.
హ్మ్.
లేదంటే నీ స్టైల్ అసలు ఒక ఒక్కరి నువ్వు ఇప్పుడు కెమెరా ఎలాగ ఆన్లోనే ఉంది, నువ్వు యాక్టింగే చేస్తావు, నువ్వు యాక్టింగ్ ఎలా చింపుతావో తెలుసు మాకు. సో యాక్టింగ్ అనుకుని అందులో నుండి ఒక తీసుకురా.
అంటే ఆ, మనం షూటింగ్ ఎట్లా చేస్తాం అట్లా.
షూటింగ్ ఎట్లా చేస్తామంటే నాకు ఈయన యాక్టింగ్ చాలా ఇష్టం.
ఉమ్.
నాకు చెప్పాలి చెప్పు.
ఇటే నాకే చెప్పాలి.
సరే చెప్పు చెప్పు.
నీ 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 కేరింగ్ ఇట్లా ఒక డైలాగ్ చెప్పాలి నేను. నేనే చెప్పి నేనే చెప్పించుకున్న బాగుండు.
ఆహా! మొన్న రీసెంట్ రీసెంట్‌గా ఒక డైలాగ్ చెప్పిండు. అది
ఉమ్.
లక్కీ భాస్కర్ మూవీ,
పైన బ్లాక్ లక్కీ అదేంటి డైలాగ్?
ఆ, ఆ.
నా భార్య సుమతి. ఆ,
ఆ డైలాగ్ అంటే ఆహ్, అది ఊకే నేను ఆ రీల్ ఊకే చూస్తుంటా. అది నాకు చాలా ఇష్టం.
ఉమ్.
ఆ, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా,
ఆహ్,
ఏది ఆ డైలాగ్ చెప్పు.
ఆ, వాళ్ళ ఆ, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేనే కావాలని నా కోసం వచ్చింది సుమతి, నా బలం నా భార్య అని,
తి నా భార్య.
ఉమ్.
నా బలం నా భార్య అని ఒక రీల్ ఉంటుంది.
ఒక రీల్.
ఆ.
అది ఆ డైలాగ్ మేము కట్ వైజ్ చేసి మేము ఒక మ్యూజిక్ వేసి చేసాము.
సో
అది మొన్న మొన్న రీసెంట్.
ఓకే, సో దాన్ని మళ్ళీ మళ్ళీ చూసుకుంటావా?
హ్మ్.
సో నువ్వేం చెప్పాలన్నా మొత్తం చాటింగ్లోనే చెప్పినట్లున్నావు. సో డైరెక్ట్గా మాటలు పెద్దగా చెప్పట్లేదు.
అంటే ఫేస్ టు ఫేస్ లేదు.
ఆ! మాట్లాడతా గానీ ఇప్పుడు.
సో ఆఫ్ కెమెరా మాట్లాడుకుందాం అంతేనా? సరే ఓకే. నీకు చెప్పిన రెవెన్యూ చెప్పు.
ఆ! నా
అంటే రెవెన్యూ ఎంత వచ్చిందని చెప్తారు కదా, భార్యకి అన్నీ చెప్తారు కదా, సో నువ్వు చెప్పు.
నాకేం చెప్ప
సరే నీకు ఇంతవరకు ఒక యాక్టర్గా నీకు ఎంత అమౌంట్ ఇచ్చారు?
నేనేం తీసుకోలే.
ఎందుకలా?
ఒక్కసారి కూడా ఏమన్నా ఖర్చులకు ఉంచుకోమన్నా ఉంచుకోదు,
అంతే ఏం తీసుకో.
ఉమ్, ఆ ఖర్చులు ఇంకేముంటాయి, నువ్వే కదా తెచ్చిపెట్టాలని.
తీసుకోదు
ఆ!
తీసుకోదు. ఆ ఒక్కొక్కసారి ఏంటంటే అక్కడ నుంచి వాళ్ళ ఇంటికాడ నుంచి ఆమె ఖర్చు, ఆమె మనీ ఖర్చు పెట్టుకొని ఇంక ఇక్కడికి షూటింగ్ చేయడానికి వద్దు.
ఉమ్,
ఒక్కసారి కూడా ఏం తీసుకోకపో.
ఉమ్, ఉమ్,
ఎప్పుడన్నా నేను ఇక్కడ నుంచి తీసుకుంటాను కానీ ఆమెనే ఒక్క రూపాయి అడగకపో. ఆమె మనీ కోసం ఆశించి చేయలే రిలేషన్షిప్ అని చెప్పి.
ఉమ్,
నేను చెప్పాలంటే ఆనెస్ట్గా చెప్పాలంటే చాలా కష్టపడ్డది నా కోసం.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా సరే ఎవరి గోల్ కోసం వాళ్ళే పరిగెత్తాలన్నారు మా నా గోల్ కోసం ఆమె నా- నాకు నా తోడు వచ్చి ఆ, నువ్వు సక్సెస్ కావాలని చెప్పి నాతో పాటు ఉన్నది, అది చాలా గ్రేట్.
అవును
అది రేరుగా ఉంటారనే నేను ఇక కనెక్ట్ అయిపోయాను.
సూపర్. అలాంటి రేరుగా ఉంటారు. నీకు నాకే దొరుకుతారు అలాంటి.
అవునా?
సో తర్వాత ఇంటర్వ్యూలో చెప్పుకుందాం. అండ్ చాలా బాగుంది అండ్ చాలా క్యూట్ గా అయితే వెళ్తున్నారు. ఫ్యూచర్ లో కూడా మంచి మంచిగా చేసి నువ్వు అనుకునే ఒక మంచి సినిమా తీయాలని, ఎండ్ ఆఫ్ the goal అదే కదా అనుకున్నా. సో అదే తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And wish all the best both of you.
Thank you.
Future లో మళ్ళీ చేద్దాం.
మళ్ళీ వన్ మిలియన్ కొట్టిన దాని
వన్ మిలియన్ కొట్టిన తర్వాత సెలబ్రేషన్ మొత్తం తీసుకుని దుమ్ములేద్దాం. Thank you so much.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.